ఆ జనసమూహములను చూచినప్పుడు ఆయన కొండ మీదకు వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన నోరారా వారికి ఇలా ఉపదేశించసాగారు. తమ ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని గుర్తించిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖించేవారు ధన్యులు, వారికి ఓదార్పు కలుగుతుంది. సాధుగుణం గలవారు ధన్యులు, భూలోకానికి వారు వారసులు. నీతి న్యాయాల కోసం ఆకలి దప్పులు గలవారు ధన్యులు కలవారు ధన్యులు, వారికి తృప్తి కలుగుతుంది. కరుణ చూపేవారు ధన్యులు, వారికి కరుణ దొరుకుతుంది. శుద్ధ హృదయులు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. సమాధానం చేకూర్చేవారు ధన్యులు, వారు దేవుని సంతా సంతానం అనిపించుకుంటారు. నీతి న్యాయాల కోసం హింసలకు గురి అయ్యేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నన్ను బట్టి మనుషులు మిమ్మల్ని దూషించి హింసించి మీ మీద అబద్ధంగా అన్ని రకాల అపనిందలు మోపినప్పుడు మీరు ధన్యులు. అప్పుడు సంతోషించండి, అత్యధికంగా ఆనందించండి, ఎందుకంటే పరలోకంలో మీకు గొప్ప బహుమానం ఉంటుంది. మీకు పూర్వం ఉన్న ప్రవక్తలందరినూ వారు ఇలాగే హింసించారు. ఈ లోకంలో మీరు ఉప్పు. ఒకవేళ ఉప్పు తన ఉప్పుదనాన్ని కోల్పోతే దానికి ఉప్పుదనం మళ్ళీ కలుగుతుంది. అలాంటి ఉప్పు బయట పారవేయడానికి, మనుషుల కాళ్ళ కింద తొక్కబడడానికి తప్ప మరి దేనికి పనికిరాదు. ఈ లోకానికి మీరు వెలుగు. కొండ మీద ఉన్న ఊరు దాచబడడం అసాధ్యం. కొండ మీద ఉన్న ఊరు దాచబడడం అసాధ్యం. ఎవరు దీపం వెలిగించి బుట్ట కింద పెట్టరు, దానిని దీపస్తంభం మీద ఉంచుతారు కదా. అది అప్పుడు ఇంట్లో అందరికీ వెలుగునిస్తుంది కదా. అలాగే మనుషులు మీ మంచి పనులు చూచి పరలోకంలో ఉన్న మీ తండ్రి మీ తండ్రిని స్తుతించేలా మీ వెలుగు వారి ఎదుట ప్రకాశించనీయుడి. ధర్మశాస్త్రాన్ని గాని ప్రవక్తల మాటలను గాని రద్దు చేయడానికి నేను వచ్చాను అనుకోకండి. వాటిని నెరవేర్చడానికే వచ్చాను గాని రద్దు చేయడానికి కాదు. నేను ఖచ్చితంగా మీతో చెబుతున్నాను, ధర్మశాస్త్రమంతా నెరవేరే వరకు, భూమి ఆకాశము నశించే వరకు ధర్మశాస్త్రం ఉన్న పొల్లు గాని అరసున్నా గాని ఏదీ నశించదు. ఈ ఆజ్ఞలో అల్ అతి స్వల్పమైన దానినైనా మీరి అలా చేయడం ఇతరులకు నేర్పేవారు పరలోక రాజ్యంలో అత్యల్పులుగా లెక్కలోకి వస్తారు. కానీ ఈ ఆజ్ఞలను పాటిస్తూ వాటిని ఉపదేశిస్తూ ఉండేవారు పరలోక రాజ్యంలో ఘనులుగా లెక్కలోకి వస్తారు. నేను మీతో చెబుతున్నాను, పరిసయ్యుల ధర్మశాస్త్ర పండితుల నీతి న్యాయాల కంటే మీ నీతి న్యాయాలు మించి ఉండకపోతే మీరు పరలోక రాజ్యం ఎంతమాత్రం ప్రవేశింపరు. హత్య చేయకూడదు. హత్య చేసిన వారు ఎవరైనా తీర్పుకు గురి అవుతారు అని పూర్వీకులు చెప్పినది మీరు విన్నారు కదా. అయితే నేను అయితే మీతో నేనుంటాను. కారణం లేకుండా తన సోదరుని మీద కోపం పెట్టుకునేవాడు ప్రతి ఒక్కడు తీర్పు తీర్పుకు తగినవాడు. తన సోదరుని వ్యర్థుడా అనేవాడు ఎవడైనా సరే యూదుల న్యాయసభ విమర్శకు తగినవాడు. తన సోదరుణ్ణి మూర్ఖుడా అనువాడెవడైనా సరే నరకాగ్నికి తగినవాడు. అందుచేత మీరు పీఠం ముందు అర్పణ చేసేటప్పుడు ఏ విషయంలోనైనా సరే మీ మీద మీ సోదరునికి విరోధ భావం ఉందని మీకు గుర్తుకు వస్తే మీ అర్పణ పీఠం ముందు విడిచి వెళ్ళిపోకండి. మొట్టమొదట మీ సోదరునితో సఖ్యపడండి, ఆ తర్వాత వచ్చి మీ అర్పణ అర్పించండి.